Good morning guys. ఈరోజు అయితే నేను ఒక మంచి కథ చదివాను. ఆ కథ మీకు ఈరోజు చెప్దామని అనుకుంటున్నాను. దీంట్లో ఒక మంచి నీతి ఉంది, చూడండి. పూర్వం బండి ఎల్లయ్య అనేటటువంటి ఒక రైతు ఉండేవాడు ఒక గ్రామంలో. ఆ బండి ఎల్లయ్యకు చదువు రాదు, ఆయన చదువుకోలేదు. వ్యవసాయం తప్ప మరి ఏ జ్ఞానము కూడా లేనటువంటి వ్యక్తి ఆ బండి ఎల్లయ్య గారు. ఓకేనా? బండి ఎల్లయ్యకు రంగయ్య శెట్టి అనేటటువంటి ఒక మిత్రుడు కూడా ఉండేవాడు. వాళ్ళిద్దరు ఫ్రెండ్స్, బండి ఎల్లయ్య, రంగయ్య శెట్టి అనేవాళ్ళు. రంగయ్య శెట్టి వచ్చేసి బండి ఎల్లయ్య ఇరుగు పొరుగు ఇళ్ళల్లో ఉండేవారు. అంటే రంగయ్య శెట్టికి ఇల్లు ఉండేది, ఆయనకు పిల్లలు అయిండారు, పెళ్ళి అయింది. బండి ఎల్లయ్యకి పిల్లలు లేరు, పెళ్లి కాలేదు. ఆయన ఇరుగు పొరుగు ఇళ్ళల్లో పని చేసుకుని ఉండేవాడు. బండి ఎల్లయ్య వ్యవసాయం మీద వచ్చినటువంటి సంపదనను దాచి భద్రంగా ఉంచమని చెప్పేసి పక్కన ఉండేటటువంటి రంగయ్య శెట్టి దగ్గర ఇచ్చేవాడు ఇప్పుడు. ఎందుకంటే ఆయనకి ఇంకా పిల్లలు లేరు, పెళ్లి కాలేదు, ఎవరి దగ్గర ఉండేవాడు కాబట్టి వ్యవసాయం చేసినటువంటి డబ్బులు మొత్తము దాచిపెట్టమని చెప్పి రంగయ్య శెట్టికి ఇచ్చేవాడు ఆయన. ఓకే, రంగయ్య శెట్టి మొదట్లో ఎల్లయ్యకు తన మీద ఉన్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఖచ్చితంగా లెక్కలు చెప్పేవాడు. నువ్వు ఇంత ఇస్తా అంటివి, ఇంత నేను ఎత్తిపెట్టినాను అని చెప్పి ఖచ్చితంగా లెక్కలు చెప్పేవాడు. అంతేకాదు, తన దగ్గర ఎల్లయ్య సంపాదన అంతా ఉంచినందుకు అతనికి కొంత మొత్తంగా వడ్డీ కూడా ఇచ్చేవాడు. ఎవరు? రంగయ్య శెట్టి ఎల్లయ్యకి. సంపాదన అయితే బాగా పెరుగుతూ ఉంది, కానీ దాన్ని ఎప్పుడూ వినియోగించుకునేవాడు కాదు ఎల్లయ్య. నీ సంపాదన అంతా లెక్కకు మించి ఎక్కువ అయిపోయింది, ఇప్పటికైనా దాన్ని తీసుకుని వినియోగించుకో. నీవు ముసలివాడివి అయిపోతే అప్పుడు నువ్వు సరదాగా ఖర్చు చేద్దామనుకుంటున్నావా, నీకు ఓపిక ఉండదు అని హితబోధ చేశాడు. ఎవరు? రంగయ్య శెట్టి ఎల్లయ్యకి. ఓకే, రంగయ్య శెట్టి నేను సంపాదన అంతా నా పిల్లల కోసం దాచిపెట్టాను అంటాడు. నేను ఎప్పుడు అడిగినా కూడా నీ దగ్గర ఉన్న సంపాదన అంతా ఇద్దువులే కానీ అని రంగయ్య మీద పూర్తి నమ్మకంతో అనేవాడు ఎల్లయ్య. నేను ఎప్పుడు అడిగినా కూడా నువ్వు ఇద్దువు, నీ దగ్గర పెట్టుకో, నాకు పెళ్ళై పిల్లలు అయిన తర్వాత అని. ఎల్లయ్య మాటలకు రంగయ్య శెట్టి పగలబడి నవ్వుతూ, పిచ్చివాడా, నీకు ఇంకా పెళ్ళి కాలేదు, పిల్లలు కూడా లేరు, వాళ్ళకి సంపాదన ఎలాగిస్తావు, అంతా విచిత్రంగా ఉంది నీ వెర్రి కానీ అంటాడు. సరే, లేని పిల్లలకు నీ సంపాదన ఇవ్వడం ఏంటి, నీ చాదస్తం కాకపోతే అని ఆయన్ని హేళన చేసేవాడు, ఎప్పుడు కేర్లెస్ చేసేవాడు రంగయ్య శెట్టి. ఓకే, రంగయ్య మాటలకు తాను ఎలాంటి సమాధానం చెప్పాలో తెలియక ఎల్లయ్య కూడా నవ్వుకుంటా సమాధానం అయితే చెప్పేవాడు, వేరే ఇంకేం చెప్పేవాడు కాదు. కొన్నాళ్ళకి ఎల్లయ్య సంపాదన తను మోసం చేయాలి అనేటటువంటి ఒక దుర్బుద్ధి రంగయ్య శెట్టికి కలిగింది. అప్పుడు ఎల్లయ్యకు పెళ్లి జరిగి పిల్లలు పుడితే అతని సంపాదన మొత్తం తీసుకుడుస్తాడు వాపసు అని దురాలోచనకు ఎల్లయ్యకు ఈ విధంగా చెప్పాడు రంగయ్య. నీకు ఇప్పటికే పెళ్లి వయసు అయిపోయింది, ఇక నీకు పిల్లల్ని ఇచ్చే వాళ్ళు ఎవరు ఉండరు, ఇక నీకు పిల్లలు పుట్టరు. సో నా కొడుకు, నాకు ఇద్దరు కొడుకులు ఉన్నారు కదా, నా కొడుకుల్లో ఒక కొడుకుని నీకు దత్తత ఇస్తాను, ఆ కొడుకును నువ్వు పెంచి పెద్దవాడిని చేసుకో అని చెప్తాడు. సరే, రంగయ్య శెట్టి మాటలకి ఒప్పుకున్నాడు ఎల్లయ్య. ఎల్లయ్య ఒప్పుకొని అతని కొడుకుల్లో తన చిన్న కొడుకుని, రంగయ్య శెట్టి చిన్న కొడుకుని తీసుకున్నాడు. తీసుకొని ఆయన్ని దత్తత పెంచుకుంటున్నాడు. ఎవరిని? రంగయ్య శెట్టి చిన్న కొడుకుని. దత్తత పెంచుకున్నటువంటి ఆ వ్యక్తి కొన్ని దినాలకి సంపాదన ఇంకా కొంచెం బాగా పెంచాడు. మళ్ళా ఒక దుర్బుద్ధి ఆలోచన పుట్టింది. ఎవరికి? రంగయ్య శెట్టికి. ఇతను ఇంత ఆస్తి ఇంత ఇది సంపాదించాడు కదా పిల్లలు లేనప్పుడే, ఇప్పుడు నా కొడుకుని దత్తత ఇచ్చాను కదా, నేను దత్తత ఇచ్చినటువంటి నా చిన్న కొడుకు ఇంకా నేను ఎక్కువ ఆస్తి సంపాదించి పెట్టాలంటే ఇతని దగ్గర ఇంకా కొంచెం మనము ఎక్స్పెక్ట్ చేయాలనుకుంటాడు. అప్పుడు ఏడుస్తూ ఎల్లయ్య ఇంటికి పోతాడు. ఎల్లయ్య ఇంటికి పోయి, ఎల్లయ్య, నువ్వు నా దగ్గర ఇచ్చినటువంటి సొమ్ము మొత్తము మా ఇంటి దగ్గర ఉండేటటువంటి బావి దగ్గర ఒక గుంతలోడి అందులో పూడ్చిపెట్టిండేటటువంటి ఆ సొమ్ము మొత్తము ఇప్పుడు భూమి తినేసింది ఆకలేసి, నీ ఆస్తి మొత్తము అక్కడ డబ్బులు లేదు అని ఏడ్చుకుంటూ నటిస్తాడు. ఓకేనా? అప్పుడు ఏడ్చుకుంటూ నటించినప్పుడు ఈ ఎల్లయ్య ఏమంటాడంటే, ఆయన కూడా ఏడుస్తూ, అయ్యో రంగయ్య, నేను దత్తత తీసుకున్నటువంటి నా కుమారుడిని ఆకాశం ఎత్తుకొని పోయింది. ఆకాశం ఎత్తుకొని పోయి 3 కోట్ల రూపాయలు డిమాండ్ చేస్తూ ఉంది ఆకాశము, ఏం చేయాలో నాకు అర్థమవుతా లేదు అంటుంది. అప్పుడు రంగయ్య, సరే ఆకాశానికి చెప్పు, నా చిన్న కొడుకుని ఏం చేయొద్దని చెప్పేసి, అతనికి ఏం కీడు తలపెట్టద్దని, వాళ్ళకి కావాల్సినటువంటి నీ ఆస్తి ఏదైతే ఉందో దాన్ని ఎత్తుకొని వచ్చి ఇచ్చేస్తాను అని చెప్తాడు. 3 రోజుల క్రితం, 3 రోజుల తర్వాత మొత్తం ఆస్తి లెక్క కట్టి వడ్డీతో సహా ఎల్లయ్యకి తెచ్చి రంగయ్య ఇచ్చేస్తాడు. ఆ తర్వాత ఎల్లయ్య దగ్గర ఉండేటటువంటి రంగయ్య చిన్న కొడుకుని ఆయనే పెంచుతాడు. ఆయనే పెంచి ఆ ఆస్తి మొత్తం ఆయనకే లెక్క చెప్తాడు. ఇది దీనికి సామెత ఒకటి ఉంది తెలుగులో, కుక్క కాటికి చెప్పు దెబ్బ అని. అంటే ఒక వ్యక్తిని మోసం చేయాలి అని మనం చూస్తే మనమే మోసపోతాం. మా ఎవరు తీసుకున్న గుంతలో వాళ్ళే పడతారంట. ఆ విధంగా ఇది ఒక మంచి కథ. ఇవన్నీ ఎందుకంటే ఇప్పుడు ఎల్లయ్య మంచి వ్యక్తి, ఆయన కొడుకుని దత్తత తీసుకున్నాడు, పెంచుతున్నాడు, ఆయనకు ఉండేటువంటి ఆస్తి కూడా ఇస్తాడు లాస్ట్కి, కూడా ఎక్కడ పోడు, ఎందుకంటే ఎవడు చచ్చిపోయినాక ఎత్తుకొని పోడు. సో అంతకంటే ఎక్కువగా ఇంకా సంపాదించి పెట్టి ఇంకా దుర్బుద్ధి అనేది పుట్టడం అనేది చాలా ఆశ. ఎప్పుడైతే మనిషికి ఆశ పుడుతుందో, ఆశ పుట్టిందా వాడు మనిషి వేస్ట్. ఇంకా నాకు తెలిసి ఆశ అనేది చాలా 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 వరస్ట్. ఆశ పడకూడదు. ఆశ పడినామా బాధపడతాం, ఇది ఖచ్చితంగా జరుగుతుంది. ఇక్కడ రాసి పెట్టింటే నీకు ఏదైనా రావాలా అని ఖచ్చితంగా వస్తుంది. ఇదే ఫైనల్. ఇక్కడ రాసి పెట్టింటే వస్తుంది, ఇక్కడ రాసి పెట్టలేదంటే రాదు. ఇదే ఫైనల్. ఇది గుర్తుపెట్టుకొని ఆరోగ్యాలు పాడు చేసుకోవద్దండి. ఓకేనా? బాయ్.